హాయ్ హలో నమస్తే, welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చూసారు కదండి, ఇవి మన ఏమంటారు బుడ్డ మిరపకాయలు అంటారు మా సైడ్. అంటే ఎలా అంటే బెల్ లాగా ఉంటాయన్నమాట ఈ పచ్చిమిర్చీస్ అనమాట. ఇది ఫస్ట్ కాప్, ఈ మొక్క వేసిన తర్వాత ఇది ఫస్ట్ కాప్ అనమాట. చూసారా, చాలా చిన్న మొక్కే, చిన్న మొక్క అయినప్పటికీ మంచిగా చెట్టు నిండాకు పూత కాత ఉందన్నమాట. సో ప్రతి పువ్వు కూడా ప్రతి పువ్వు పండులాగా అవ్వడానికి, సో పండు బాగా బలంగా పెరగడానికి ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఈ మొక్కలకైతే మనము ఫర్టిలైజర్ అయితే ఇవ్వాలి. సో అంత వీటితో పాటు ఇంకా చూసారు ఇక్కడ టమాటోస్ కూడా టమాటోస్ కూడా బాగా వస్తున్నాయి, ఇంకా ఇక్కడ ఇంకా వస్తున్నాయి అన్నమాట. సో ఇవన్నీ మనకి మంచిగా రైప్ అవ్వాలి అని అంటే ఈ మొక్కలకి మనం ఇప్పుడు ఫర్టిలైజర్ ఇచ్చే స్టేజ్లో ఉన్నాయన్నమాట. సో ఇవే కాదు, మనకు వంకాయ మొక్కలు, బెండకాయ మొక్కలు అన్నీ కూడా ఇప్పుడు ఫ్రూటింగ్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి సో ప్రతి మొక్కకు కూడాను మనము ఇప్పుడు ఫర్టిలైజర్ అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ వీడియోలో అయితే నేను నా మొక్కలకి నేను ఎటువంటి ఫర్టిలైజర్స్ అయితే ఇస్తున్నానో నేను మీకు చూపించబోతున్నాను. మనము మన మొక్కలకి ఇచ్చే ఫర్టిలైజర్స్ చీప్ అండ్ బెస్ట్గా ఉండాలన్నమాట. మరీ ఎక్కువ కాస్ట్లీగా ఉండకుండా మన బడ్జెట్లో అయ్యేట్టుగా జీరో బడ్జెట్లో నేను ఇప్పుడు మీకు ఫర్టిలైజర్ చూ చూపించబోతున్నాను. ముందుగా నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా నొక్కండి అనమాట. ఏమైనా కామెంట్ సజెషన్స్ ఏమైనా ఉంటే కామెంట్లో పెట్టండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూసారా, ప్రతి మొక్క కూడాను మనకి మంచి పూత కాత పైన ఉందన్నమాట. సో ఇప్పుడు దీనికి మనము ఫర్టిలైజర్స్ అయితే ఇచ్చేద్దాం. సో ఇక్కడ చూసారు కదండి, ఇది వచ్చేసి మనకు బియ్యం కడుగు నీళ్ళు ఉంటాయి కదా, బియ్యము పప్పులు కడిగిన నీళ్ళు ఉంటాయి కదా. సో ఆ వాటర్లో అయితే నేను ఇలాగ వెజిటేబుల్స్ రోజు ఏ రోజుకి వచ్చిన వెజిటేబుల్స్ ఆ రోజు అనమాట ఇలాగా నేను వేసిస్తున్నాను. ఇందులో మనం వేసేటివి అయితే అన్నీ కూడాను జీరో బడ్జెట్ అనమాట. సో బియ్యం కడిగి మనం వేస్ట్గా పడేసాం కదా, సో ఆ వాటరు, బ్యాళ్ళు కడిగిన వాటరు, అలాగే ఇంకా కిచెన్ వేస్ట్, మనము ఆకుకూరలు అన్నీ ఒలిచేస్తాం కదా, సో ఆ కిచెన్ వేస్ట్ అనమాట ఇదంతాను. సో ఇదైతే బాగా కలర్ చూసారా ఏ రంగులో వచ్చిందో. సో ఇదైతే నేను ఈరోజైతే మల్ మల్టీ విటమిన్స్ అంటారు కదా, సో మంచి లిక్విడ్ అనమాట ఇది మన మొక్కలకి. సో ఇదైతే ఈరోజు ఇవ్వట్లేదు నేను, ఎందుకంటే ఇది టూ డేస్ అయింది, ఇంకొక టూ డేస్ ఉంటే మనకేమి ఇబ్బంది లేదనమాట. సో ఇది నేను అలాగే పెట్టేస్తున్నాను. ఇది ఒక రకమైన ఫర్టిలైజర్ నేను ఇస్తాను. ఇంకా ఏంటంటే ఇక్కడ చూసారా, ఇవి బొగ్గులు అనమాట, మనకి కార్బన్ రిచ్గా ఉంటాయి. సో మొక్కలకి దేనికైనా కాల్షియం మనకు తక్కువ అనిపించింది అన్నప్పుడు సో ఈ బొగ్గు ఉంది కదా, సో నేను ఈ బొగ్గు అనేది ప్రతి పాట్లోనూ కొంచెం వేసుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. ఇది లాస్ట్ టైము మాకు ఇంట్లో ఫంక్షన్ జరిగినప్పుడు సో అప్పుడు పొయ్యి పైన చేస్తారు కదా వంట, అప్పుడు కలెక్ట్ చేసుకున్నది అనమాట ఇది. సో అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం ఇస్తూ వస్తున్నాను. ఇక్కడ చూసారా, ఇది ఇది మనకు ఒక ఫిఫ్టీ రూపీస్ అట్లా పడుతుంది, ఒక ఫిఫ్టీ. ఇది కొంచెము మరీ ఎక్కువేం కాదు కానీ కొంచెం అమౌంట్ పెట్టాల్సి ఉంటుంది ఈ లిక్విడ్ కోసం. ఏంటంటే చూసారా, మనకి ఏంటంటే మనము ఒక ఆవాలు, మనకు ఆవాలు ఒక thirty rupees packet, twenty rupees ప్యాకెట్లు ఉంటాయి కదా, అదొక ప్యాకెట్. అలాగే నువ్వులు ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాం అనుకోండి, ఒక ప్యాకెట్ మిక్సీ కొట్టి పెట్టుకున్నామంటే మనకు అది మన ఒక వన్ మంత్కు ఖచ్చితంగా వస్తుంది. అంటే మంత్లీ అంటే ఒక త్రీ ఫోర్ ఫైవ్ టైమ్స్కి యూస్ చేసుకోవచ్చు అనమాట. సో వీక్లీ వన్స్ ఇచ్చినా కూడా మనము ఒక మంత్కి సరిపోతుంది అనమాట ఇది. సో ఇందులో చూసారా పైన తేలుతున్నాయి, ఈసారి సరిగా బ్లెండ్ అవ్వలేదన్నమాట, గ్రైండ్ అవ్వలేదు. సో ఇప్పుడైతే నేను ఈ లిక్విడ్ ఇచ్చేస్తాను. ఇందులో బనానా పీల్స్ కూడా వేసాను, బెల్లం వేసాను. ఇందులో ఏమేమి వేసాను, ఆవాలు, అలాగే నువ్వులు. యాక్చువల్గా నల్ల నువ్వులు వేసుకుంటే బాగుంటుంది, కానీ నాకు తెల్ల నువ్వులు ఇంట్లో అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి సో తెల్ల నువ్వులు వేసాను. అలాగే బనానా పీల్స్ వేసాను, ఇంకా బెల్లం అయితే వేసాను అనమాట. సో అవన్నీ వేసాను అనమాట ఇందులోకి. సో ఇప్పుడు ఈరోజు అయితే ఈ లిక్విడ్ అయితే నేను మొక్కలకి ఇచ్చేస్తాను. సో ఇప్పుడు ఇవైతే వడకట్టుకుంటాను నేను, ఎందుకంటే బనానా పీల్స్ అవన్నీ ఉన్నాయి కదా. సో ఇప్పుడు ఈ వాటర్లోకి ఈ మంచినీళ్ళు అయితే కొంచెం డైల్యూట్ చేస్తుంది. ఇప్పుడు చూసారా, ఈ వాటర్ని ఇలా మొక్క ముందట్లో కొన్ని కొన్ని వేసుకుంటూ వెళ్ళిపోవడం.
సో ఇలాగా మొక్క మొదట్లో ఇచ్చేసుకోవడమే. సో ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కన్నా మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's.